Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం సార్, మీ పేరు?
ఓకే, నమస్తే. నరసింహారావు అమ్మ.
ఏం చేస్తుంటారండి?
నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో రిటైర్డ్ ఎంప్లాయ్ అమ్మా.
అవునా. ఎలా ఉన్నాయి సార్ ఇప్పుడు ధరలు ఎలా ఉన్నాయి సార్?
కూరగాయలు దాని కూరగాయలు అన్నీ రీజనబుల్గానే ఉన్నాయమ్మా.
నిత్యావసర వస్తువులు కానీ?
నిత్యావసర వస్తువులు అంటే పెద్ద ఐడియా ఉండదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు వెళ్తారు, డిమార్ట్లోనే ఎక్కడ తెస్తారు, నేను వెళ్ళను.
సరే సార్, అంటే అప్పుడు మీరు సర్వీస్లో ఉన్నప్పటికి ఇప్పటికి ఏమన్నా చేంజ్ అయిందా సార్?
చేంజ్ అంటే ఏ విషయంలో?
అంటే రేట్లు కానీ అడ్మినిస్ట్రేషన్.
అడ్మినిస్ట్రేషను బాగానే ఉందమ్మా, ఇక అంత మీకు చెప్పేది ఉంది. అందులో నేను రిటైర్ అయ్యాను కాబట్టి అడ్మినిస్ట్రేషన్ గురించి వాటి గురించి నాకు పెద్ద ఐడియా లేదు. ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అయింది,
సరే సార్, ప్రస్తుతం అసలు ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది సార్ ప్రస్తుతం?
నాకైతే బాగుందమ్మా.
ఎందుకు బాగుంది అనుకుంటున్నారు?
స్కీమ్స్ అన్నీ బాగున్నాయి అన్నీ. అది
ఈ స్కీమ్స్ ఇవన్నీ ఇచ్చేసి జనాలను సోమరిపోతులు చేస్తున్నారు అంటున్నారు కండి.
కొంతమంది అంటే దాన్ని యూటిలైజ్ చేసుకుంటే ప్రాపర్గా బాగుంటుందమ్మా. మిస్యూటిలైజ్ చేసుకుంటే డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఆ ఊరికినే డబ్బులు వస్తున్నాయి కదా అని మనం ఏం పని చేయకుండా కూర్చుంటే అదొక ఆస్పెక్ట్. ఆ బా వచ్చే స్కీమ్స్ వస్తానే ఉంటే మనం చేయాల్సిన పని మనం చేస్తూ ఉంటే అదొక ఆస్పెక్ట్,
ఈ స్కీమ్స్ అన్ని అసలు పేదవాళ్ళకు ఉపయోగపడుతున్నాయి అంటారా సార్?
ఉపయోగపడుతున్నాయి డెఫినెట్. ఇతడికి డబ్బులు అనుకో వాళ్ళకి ఈ ఫోర్ ఇయర్స్లో ఒక్కొక్కళ్ళు యావరేజ్న ఫిఫ్టీ థౌజండ్ సిక్స్టీ థౌజండ్ లేడీస్కి కానీ పేదవాళ్ళకి కానీ ఇచ్చేస్తారు.
మళ్ళీ ఎవరు వస్తారు అనుకుంటున్నారు సార్?
నేనైతే
రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మళ్ళీ?
నేనైతే జగన్ రావాలనే కోరుకుంటున్నాను.
విద్యా వైద్యం ఎలా ఉంది సార్? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా వైద్యం ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగున్నాయి. మంచి డెసిషన్స్, మంచి స్కీమ్స్ అన్నీ బాగున్నాయి.
మరి అసలు విద్యా వ్యవస్థ దెబ్బతిన్నది జగన్ వచ్చాక అంటున్నారు కండి.
అబ్బాబే లేదు లేదు.
Thank you.
విద్యా వ్యవస్థ అంటే అంటే తెలవనోళ్ళు అనాల్సిన మాట అనేది ఫ్యూచర్లో ఇది మనకు మంచి స్కీమ్లు, మంచి ఇది. ఓకే.